మా బిడ్డ, తల్లి, అక్క, చెల్లి, దేవుడు నీతో మాట్లాడు. నీ సమస్య ఎంత గొప్పదైనప్పటికీ కొండలు అనబడిన వారు కూడా తీర్చలేనటువంటి ఆ సమస్య, ఆ సహాయము నా దేవుడు నీకు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే కొండల తట్టు చూస్తే సహాయము రాదు, కానీ ఆకాశము వైపు కన్నులెత్తి చూస్తే సహాయము ఖచ్చితంగా నీకు నాకు వస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా ప్రేమ వాళ్ళు, ఆకాశం వైపు చూద్దాం, ఆయన వైపు చూద్దాం. ఆకాశం ఆయన సింహాసనం, ఆ సింహాసనం వైపు మనం చూద్దాం. ఆయన పాదాలు పట్టుకొని సింహాసనం వైపు చూస్తే ఖచ్చితంగా సహాయం వస్తుంది మనకు. మనం బ్రతిమలాడదాం, దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు నీతో మాట్లాడు. నీ దుఃఖము నాట్యమైపోతుంది. మన దుఃఖాలు నాట్యమైపోతున్నాయి. ఎక్కడైతే అవమానించబడ్డామో, ఎక్కడైతే దూషింపబడ్డామో, ఎక్కడైతే మనల్ని నీచముగా చూసినారో, ఎక్కడైతే మనల్ని ఇతరుల దగ్గర దూషించినారో వారి మధ్యన దేవుడు నిన్ను తలగా ఉంచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నమ్ముతున్నావా? నమ్ముతున్నావు కదా? దేవుడు ఖచ్చితంగా నీతోనే ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, మనం అనుకుంటాం నాకు ఎక్కడి నుంచి సహాయం వస్తుంది, ఎన్నో ప్రయత్నాలు చేసినారు కదా. ఆయన కార్యాలంట కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరపడవు. కానీ సహాయం అందుతుంది. అది దేవుని యొక్క గొప్పతనం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవునికి సహాయం చేస్తాడు. కొండల వైపు మనకొద్దు. కొండలు అనబడేవారు చాలామంది ఉన్నారు, నేను అనుకున్న వారు చాలామంది ఉన్నారు, కానీ వద్దు. కొండల్ని సృష్టించినటువంటి నా సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి చూద్దాము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన వైపు మనం చూద్దాం. ఆయన వైపు మనం చూసి సహాయాన్ని పొందుకుందాం. ఖచ్చితంగా సహాయం అందిస్తాడు ఆయన. ఆయన ఇయ్యకపోతే క్వశ్చన్ ఏం లేదు అక్కడ, ఖచ్చితంగా ఇచ్చే తీరుతారు. ఎందుకంటే ఆయన అరచేతులు మనం సృష్టించుకున్నారు కదా, మనమంటే ఆయనకు తెలుసు. కాబట్టి బాధపడద్దు, సంశయపడద్దు, కలవరపడద్దు, విసుగు చెందొద్దు. ప్రార్థన చేయి, మోకాళ్ళై ప్రార్థన చేయి, సహాయము పొందుకో. దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం అనుగ్రహిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఒకవేళ ఈ వీడియో నువ్వు పూర్తిగా చూస్తున్నావేమో, ఈ వీడియో నీకు ఆశీర్వాదకరంగా ఉంటే అనేకులకు షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయి. దేవుడు వాక్యాన్ని దీవించి ఆశీర్వదించు. ఆమేన్.